రెండుసార్లు ఎమ్మెల్యే, కోట్లకు పడగలెత్తిన ఆసామి, నల్లపరెడ్లతో పోరు సలిపి విజయాలు సాధించిన కోవూరు రాజకీయ సంచలనం పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి ఎంతటి కష్టం వచ్చి పడిందబ్బా. పాలిటిక్స్ లో సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకుంటే రాజకీయ సమాధే అంటారు. అంటే ఇదే కాబోలు అన్నట్టు నిదర్శనంగా పోలంరెడ్డి కుటుంబం కళ్ల ముందు కనిపిస్తుంది. అలా కాకపోతే తన రాజకీయ జీవితంలో ఒక్క రూపాయి అవినీతి మరకలేని పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఇప్పుడు తన ఇంటి దైవం వెంకటేశ్వర స్వామిపై ఒట్టు వేసి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వద్ద నుండి డబ్బు తీసుకోలేదని ప్రెస్ మీట్ పెట్టి మరీ సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఈ దుస్థితి పగవాడికి కూడా వద్దబ్బా.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ప్రమాణకం చేసి చెప్తున్నా, నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దగ్గర నుంచి కానీ ఒక్క రూపాయి డబ్బులు తీసుకోలేదనేటువంటి.
కోవూరులో ఒక వెలుగు వెలిగిన పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తన బిడ్డ దినేష్ రెడ్డి భవిష్యత్తును పణంగా పెట్టి చంద్రబాబు మాటే శిరోధార్యంగా తెలుగుదేశం పార్టీ లైన్కు కట్టుబడి చాటుకున్న తన విధేయతకు అందిన బహుమానం 2024 ఎన్నికల్లో నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఏ కుటుంబానికి జరగని పరాభవం. ఇది ముమ్మాటికి భరించలేని అవమానమే. ఒకవైపు నాశనమైన తన బిడ్డ రాజకీయ భవిష్యత్తు, మరోవైపు వేమిరెడ్డి దంపతుల నుండి సొమ్ము మూటకట్టుకున్నారంటూ అపవాదు. దీనిపై సొంత పార్టీ నేతలే పనిగట్టుకుని చేస్తున్న విష ప్రచారాలు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మనోవేదనకు గురయ్యే పరిస్థితిని తెచ్చాయి. మూట ముట్టిందో లేదో గాని ఈ విషయంపై ప్రచారం మాత్రం నియోజకవర్గంలో పీక్స్ లో నడుస్తున్న క్రమాన తన బిడ్డ దినేష్ రెడ్డి రాజకీయ ఆరంగేట్రంతో తన కుటుంబ ప్రతిభను కోవూరు దశ దిశలా రెపరెపలాడించాల్సిన మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తన రాజకీయ శీల పరీక్షకు సిద్ధమై ఆవేదనతో ప్రెస్ మీట్ నిర్వహించారు.